హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. Today's recipe వచ్చేసి బియ్య పిండితో జిలేబీలు ఎలా చేసుకోవచ్చు. స్ట్రీట్ స్టైల్లో స్వీట్ షాప్లో దొరికే విధంగానే అచ్చం అలాగే ఉంటుంది. స్ట్రక్చర్ అండ్ స్వీట్నెస్ కూడా అలాగే ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఈ వీడియో చూసి ట్రై చేయండి. అలాగే ఏ వీడియో అయినా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది, ఏ స్వీట్ అయినా ఏ వంటకమైనా. కాబట్టి స్కిప్ చేయకుండా వీడియో ఎండ్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నేను ఏ వీడియోస్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. లేట్ చేయకుండా దోసపిండితోటి జిలేబీలు ఎలా చేసుకోవచ్చో వీడియోలోకి వెళ్ళి చూద్దాం.
ముందుగా దోసపిండితో జిలేబీల కోసం నేను ముందుగా దోసపిండి ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి. ఓవర్ నైట్ ఉంచిన తర్వాత దోసపిండి చూసారు కదా ఎలా పొంగిందో. ఇలా పొంగితే మనకి చాలా బాగుంటుంది. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని దీనిలోకి ఆరెంజ్ ఫుడ్ కలర్ ఉంటుంది కదా, అది ఒక 2 చిటికెలు యాడ్ చేసుకోండి. కలరు ఇష్టం లేదనుకున్న వాళ్ళు స్కిప్ చేయొచ్చు. ఆ తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. కలర్ అంతా పిండికి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోండి. చూసారు కదా, ఇలా కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలండి. ఇప్పుడు దీనిలోకి కొద్దిగా ఒక చిటికెడు బేకింగ్ సోడా వేసుకోండి. సోడా ఉప్పు కానీ బేకింగ్ సోడా కానీ లేకపోతే ఈనో ఉన్నా సెట్ అవుతుందండి. చూసారు కదా, వేయగానే మనకి డబల్ క్వాంటిటీ లాగా కనిపిస్తుంది కదా, పొంగుతుంది బాగా. ఇలా ఉండడం వల్ల మనకి జిలేబీలు అనేది చాలా బొంగులాగా మనకి పాకంలో వేసినప్పుడు బాగా పట్టుకుంటుందండి పాకం అనేది. అందుకోసమని కొంచెం ఇవి యాడ్ చేసుకోండి. ఆ తర్వాత వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసి పక్కన పెట్టేసేయండి. చూసారు కదా, ఒక 2-3 నిమిషాల తర్వాత పిండి అనేది డబల్ క్వాంటిటీ లాగా అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఇలాంటి ప్లాస్టిక్ కవరు లేదా పాల కవర్ ఏదైనా ఉంటే తీసుకొని ఒక రబ్బర్ బ్యాండ్ తీసుకోండి. ఈ పిండిని అంతటిని ఆ కవర్లో వేసేసుకోవాలండి. కవర్కి సెట్ అయ్యేలాగా సగం వరకు వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇలా ప్రెస్ చేసినట్టుగా చేసి దానికి రబ్బర్ బ్యాండ్ని స్టిఫ్గా పెట్టేసేయండి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా రబ్బర్ బ్యాండ్ పెట్టేసేయండి. దీన్ని ఇలా పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత మనం ముందుగా చక్కెర పాకం రెడీ చేసుకోవాల్సి ఉంటుంది కదా, దానికోసం ప్రిపేర్ చేసుకుందాము. నేను ఒక కప్పు వరకు షుగర్ తీసుకుంటున్నానండి. ఆ తర్వాత కొద్దిగా షుగర్ తడిసే వరకు వాటర్ పోసుకున్నాను. దీన్ని స్టవ్ మీద పెట్టేసి షుగర్ సిరప్ అనేది రెడీ చేసుకోవాలి. చక్కెర కరిగి కొద్దిగా తీగ పాకం వస్తే సరిపోతుందండి. ఆ జిలేబీలకు అనేది ఈ పాకం స్టిక్కీగా అంటుకోవాలి, అలా వస్తే సరిపోతుంది. చూసారు కదా, పాకం అనేది రెడీ అయిపోయింది. ఇలా వస్తే సరిపోతుందండి. దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ పెట్టుకున్న తర్వాత మనం ముందుగా పిండి వేసుకున్నాం కదా, ఆ కవర్కి చివరన కొంచెం కట్ చేసుకొని ఇలా మనం జిలేబీలాగా షేప్ ఇవ్వాలండి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా మనకి ప్యాన్లో ఎన్ని గనం పడితే అన్ని వేసుకోవాలి. వేసుకొని రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి.
చూసారు కదా, జిలేబీలు మంచి కలర్ తోటి చాలా బాగా వచ్చాయి కదా. ఇప్పుడు వీటన్నిటిని ఆయిల్లోంచి బయటికి తీసుకోవాలండి. అన్నిటిని సపరేట్గా వేరొక గిన్నెలోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఇలా మిగతా వాటిని కూడా నేను మనకి ఏ షేప్ కావాలంటే అలాగా, ఎంత సైజు కావాలంటే అంత చూసుకొని ప్యాన్లో పట్టే విధంగా ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవడమేనండి. చాలా సింపుల్ అండి. మనకి దోసపిండి ఉంటే సరిపోతుంది. చక్కెర దోసపిండి ఉంటే ఎంతో టేస్టీ టేస్టీ జిలేబీలు రెడీ అయిపోతాయి. ఆ తర్వాత వేడి మీదే మనం ఈ జిలేబీల్ని షుగర్ సిరప్లో వేసుకొని డిప్ చేసుకుంటూ రెండు వైపులా ఒక 2 నిమిషాల వరకు ఇలా కదుపుతూ వీటిని ఒక 2 నిమిషాలు పక్కన పెట్టేస్తే ఆ షుగర్ సిరప్ అనేది వాటికి అంటుకొని జిలేబీలు ఎంతో టేస్టీగా తయారవుతాయి. చూసారు కదా, ఒక నిమిషం తర్వాత ఈ జిలేబీల్ని మరొకసారి కదుపుకొని వేరొక ప్యాన్లోకి వేరొక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇలా మిగతా వాటిని కూడా మనం ఈ షుగర్ సిరప్లో వేసుకొని ఒక నిమిషం పాటు ఉంచేసి అన్నిటిని తీసి ఇలా పక్కన పెట్టేసుకోవడమేనండి. మిగతా వాటిని కూడా వేస్తున్నాను. ఇలా మనం ఎన్ని కావాలంటే అన్నీ షుగర్ సిరప్లో వేసి తీసేసుకోవడమే. ఒక నిమిషం ఉంటే సరిపోతుందండి. షుగర్ సిరప్లో అలాగే ఉంచేయొద్దు, మెత్తగా అయిపోతాయి. వేసి తీసేయాలి వెంటనే. 1-2 నిమిషాలు ఉంచేసి తీసేయడమే. ఇలా నెమ్మదిగా కదుపుకుంటూ జిలేబీలు అనేది విరిగిపోకుండా స్లోగా కలుపుకొని ఒక నిమిషం వదిలేసి సిరప్ అంటుకున్న తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవడమేనండి. ఎంత ప్రాసెస్ ఏం లేదు పెద్దగా, చాలా ఈజీ. చూసారు కదా, ఇలా అన్నిటినీ ఆయిల్లో ఫ్రై చేసుకొని షుగర్ సిరప్లో తీసి పక్కన పెట్టేసుకుంటే మనకి ఎంతో టేస్టీ టేస్టీ స్ట్రీట్లో దొరికే స్వీట్ షాప్ స్టైల్లో మనకి జిలేబీ రెడీ అయిపోతుందండి. ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. చూసారు కదా, ఎంత కలర్ఫుల్గా ఎంత టేస్టీగా చాలా చాలా టేస్టీగా ఉన్నాయండి. తప్పకుండా మీరు ఇంట్లో బియ్యపిండితోటి ఇలా దోసపిండి వేసుకునే దోసపిండితోటి ఇలా జిలేబీలు తయారు చేసుకోండి. షుగర్ అండ్ దోసపిండి ఉంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ రెండింటితోనే ఎంతో సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో నేను మంచి జిలేబీ తయారు చేశాను కదా. మరి ఇంకెందుకు, ఏ వెకేషన్ ఉన్నా ఇలాంటి మంచి మంచి రెసిపీస్ని మన ఫ్యామిలీ మెంబర్స్కి పెట్టామంటే వాళ్ళు ఎంతోమంది మెచ్చుకుంటారు. మరి ఇంకెందుకు ఆలస్యం, నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Bye bye friends.